హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel junnubannu creations. ఈరోజు మన ఛానల్లో మీ అందరికీ చూపించబోతున్నాను gulaabi puvvulu. మీరు గనక మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ప్రాసెస్ని స్టార్ట్ చేద్దామా? ముందుగా ఒక గిన్నెని తీసుకోండి. గిన్నెలోనికి రెండు కప్పుల వరకు మైదాను తీసుకోండి. అదేవిధంగా రెండు కప్పుల వరకు బియ్యం పిండిని కూడా తీసుకోండి. ఇది స్వీట్ కనుక పించ్ ఆఫ్ సాల్ట్ని యాడ్ చేయండి. అదేవిధంగా కప్పు maida పిండికి ముప్పావు కప్పు వరకు షుగర్, అంటే రెండు కప్పుల maida పిండికి రెండు ముప్పావు కప్పుల షుగర్ని కూడా యాడ్ చేసి ఒక టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని యాడ్ చేసి వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా పిండిని కలుపుకోండి. షుగర్ అనేది పిండిలో పూర్తిగా కలిసిపోయేంత వరకు కూడా కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ పిండిని మనము కలుపుకోవాలి. కన్సిస్టెన్సీని వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా కొద్దిగా గట్టిగానే కలుపుకొని ఒక రెండు గంటల సేపు పక్కన పెట్టండి. రెండు గంటల తర్వాత మూత తీసి కన్సిస్టెన్సీని ఒకసారి కలుపుకొని అవసరమైతే కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకొని మరలా ఈ పిండిని కలుపుకొని వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కడాయి పెట్టి కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని తీసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా గరిటెను కూడా బాగా హీట్ చేసి హీట్ అయిన ఈ గరిటెను పిండిలో డిప్ చేసి మరలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ గులాబీ పువ్వు అనేది పచ్చిదనం పోయి కొద్దిగా కరకరలాడుతూ వస్తున్నప్పుడు వీడియోలో చూస్తున్న విధంగా ఒక నైఫ్ను తీసుకొని చివర్లను ఈ విధంగా నెడుతూ ఉంటే ఆ యొక్క గులాబీ పువ్వు అనేది గరిటె నుంచి విడిపోతుంది. ఇప్పుడు దీన్ని మంచిగా ఫ్రై చేసుకొని ఒక బౌల్లోనికి తీసుకోండి. ఈ బౌల్ అనేది వెడల్పుగా ఉండేటట్టు చూసుకోండి, ఎందుకంటే ఒకదాని మీద ఒకటి పడితే ఇవి వెంటనే బెండ్ అయిపోతాయి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. చూసారు కదా, నచ్చింది కదా? మీరు కూడా ట్రై చేస్తారా? అయితే మీరు కూడా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళందరికీ పెట్టి ఆహా అనిపించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Subscribe.